పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మించిన సినిమా మిరాయ్. తేజ సజ్జా, రితికా నాయక్ హీరో హీరోయిన్స్గా నటించారు. ప్రముఖ సినిమాటోగ్రఫర్ కార్తిక్ ఘట్టమనేని ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. శ్రేయా శరణ్, మంచు మనోజ్, జగపతి బాబు, జయరాం, తిరుమల కిషోర్, వెంకటేష్ మహా అలాగే గెటప్ సీను కీలక పాత్రలు చేశారు. సెప్టెంబర్ 12వ తేదీన పాన్ ఇండియా రేంజ్ మూవీగా రిలీజ్ అయింది ఈ మూవీ. ఇక మిరాయి సినిమాకి గౌరహరి సంగీత దర్శకత్వం వహిస్తే కార్తిక్ ఘట్టమనేని డైరెక్షన్స్తో పాటు సినిమాటోగ్రఫీ బాధ్యతలు చూసుకున్నారు. ఎడిటింగ్ శ్రీకర్ ప్రసాద్, డైలాగ్స్ మణిబాబు కర్ణం, ప్రొడక్షన్ డిజైనర్గా నాగేంద్ర తంగల వ్యవహరించారు. ఇక నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్, ప్రచార కార్యక్రమాలు కలిపి మిరాయి సినిమాకి సుమారు 65 కోట్ల బడ్జెట్ అయినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ప్రేక్షకులకు సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కోసం ఎక్కడా కూడా తగ్గకుండా నిర్మాత విశ్వప్రసాద్ ఖర్చు చేశారట. మిరాయి థియేటికల్ బిజినెస్ విషయానికి వస్తే తెలుగు స్టేట్స్లో ఆంధ్ర థియేటికల్ రైట్స్ 8 కోట్ల రూపాయలకి, నైజాం 7 కోట్ల రూపాయలు, సీడెడ్ 3 కోట్ల రూపాయలకు అమ్ముడయ్యాయి. ఇక కర్ణాటక థియేటికల్ రైట్స్ 2 కోట్ల రూపాయలు, తమిళనాడు రైట్స్ 2.5 కోట్లు, కేరళ రైట్స్ 50 లక్షల రూపాయలు, హిందీ రైట్స్ 10 కోట్ల రూపాయలు, ఓవర్సీస్ రైట్స్ సుమారు 5 కోట్ల రూపాయలకు అమ్ముడుపోయాయి. ట్రేడ్ వర్గాలు ఈ విషయాన్ని వెల్లడిస్తున్నాయి. ఇక theatrical audio satellite OTT rights కింద మొత్తంగా మిరాయి సినిమాకి 85 కోట్ల రూపాయల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక మిరాయి సినిమాకి వసూళ్లు పరిశీలిస్తే 2 రోజుల్లో వరల్డ్ వైడ్గా 55 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. 3 రోజులకి 81 కోట్లు, 4 రోజులకి 91 కోట్ల వసూళ్లు అందుకుంది. ఇక 5 రోజులకి 100 కోట్ల వసూళ్ల మార్కు దాటింది ఈ సినిమా. ఇక 7 రోజులకి 110 కోట్ల రూపాయల వసూళ్ల మార్కు దాటింది. సరికొత్త చరిత్ర సృష్టించింది మిరాయి. ఇప్పటికీ కూడా 42 నుంచి 44% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది వీకెండ్స్ కాకపోయినా. ఇక ఈ వీకెండ్తో కలిపి 150 కోట్ల వసూళ్ల మార్క్ ఈజీగా దాటుతుందంటున్నారు సినీ అనలిస్టులు. ఓవర్సీస్లో కూడా దుమ్ము దులిపేస్తోంది సినిమా. తేజ సజ్జా సినిమా ఓవర్సీస్లో $2.1 మిలియన్ మార్కు దాటింది. ఇక అద్భుతమైనటువంటి వసూళ్లు తీసుకువస్తున్న ఈ సినిమాకి ఆక్యుపెన్సీ గడిచిన 4 రోజులుగా చూసుకుంటే 60% ఉంది. దాదాపు ఇప్పుడు 41 నుంచి 43% మధ్య ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి తిరుగులేదని చెప్పాలి. సూపర్ పాజిటివ్ టాక్తో ప్రదర్శితమవుతోంది మిరాయి.